sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత నేను శ్రీరమణ గారు వ్రాసిన మిథునం గురించి వినిపించబోతున్నాను. 1998లో శ్రీరమణ గారు మిథునం కథ వ్రాశారు. ఈ కథ సినిమాలా కూడా తీయటం జరిగింది. తెలుగులో తనికెళ్ల భరణి గారు రెండే రెండు క్యారెక్టర్స్తో ఈ సినిమాని అత్యద్భుతంగా తెరకెక్కించారు. గాన గాంధర్వుడైన బాలసుబ్రహ్మణ్యం గారు మరియు గొప్ప నటి అయిన లక్ష్మి గారు ఈ సినిమాలో శ్రీరమణ గారి కథలోని పాత్రలకి ప్రాణం పోసినట్టే నటించారు. ఈ సినిమాని ఎన్నోసార్లు చూసిన నేను కథ ఎప్పుడు దొరుకుతుందా, ఎప్పుడు అందరికీ వినిపించుదామా అని ఎదురు చూశాను. చివరికి ఇన్నాళ్లకు ఇలా మీకు వీణుల విందు చేయటానికి అవకాశం లభించింది నాకు. ఇద్దరు వృద్ధ దంపతుల ప్రేమ, అనురాగం, బాధ్యత, ప్రకృతి పట్ల ప్రేమ, సమాజం పట్ల అవగాహనతో ఎంతో ఎరుకతో ఉంటారు. అదే సమయంలో గిల్లి కజ్జాలతో ఎప్పుడో జరిగిన విషయాలు దెప్పి పొడుచుకుంటూ, తగువులాడుకుంటూ, చిన్న చితక మాట పట్టింపులు పెట్టుకుంటూ మళ్ళీ ఇట్టే కలిసిపోతుండటం ఈ తరం నవదంపతులు ఎంతైనా నేర్చుకోవాలి. వీరు జీవించిన తీరు, ప్రేమ, ఆప్యాయతలు, భార్య కోసం భర్త, భర్త కోసం భార్య పడే తపన మనకు ఆశాంతం ఈ కథలో కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. ఇక కథలోకి వెళదామా మరి? అప్పటికే పొద్దు వాటారింది. పెరట్లో ఎండేసిన సరుగుడు పేళ్లు ఓ మూల పొందికగా పేర్చి తడవకుండా తాటాకులు కప్పి మిగిలిన చితుకులు ఏరుతూ వంగిలేచి ఆయాసపడుతోంది బుచ్చిలక్ష్మి. ఆమెను వెతుక్కుంటూ దగ్గరికి వచ్చి వెనక చేతులు కట్టుకొని అంతా కాసేపు ఆసక్తిగా గమనించి, ఏం చేస్తావే ఇన్ని కట్టెలు అన్నాడు అప్పదాసు దీర్ఘాలు తీస్తూ. ఆవిడ చురుక్కున ఓ చూపు చూసి, రేపు నువ్వు హరి అంటే చితి పేర్చడానికి కావద్దు అన్నది అదే శృతిలో దీర్ఘం తీస్తూ. ఆయన ఏమాత్రం చెలించకపోగా ఫెళఫెళా నవ్వి, హాసిని దుంపదెగ, నీకెంత ముందు చూపే ముసలి ఘటమా అని అటుగా వెళుతున్న నన్ను పిలిచి, చూసావురా మీ అత్తయ్య పాతివ్రత్యం సతీ సహగమనానికి సిద్ధమవుతోంది, వెర్రి మొహంది, లేకపోతే ఈ ఒక్క కట్టెకి ఇన్ని కట్టెలు కావాలిట్రా అన్నాడు తెరలు తెరలుగా నవ్వుతూ. ఆ మాటకు నాకు నవ్వొచ్చింది. ఆవిడ పటపటా లేని పళ్ళు కొరకబోయి పెదాలతో నాలిక కరుచుకుంది. కోపంగా మెటికలు విరిచి అవి కటకట మనకపోతే ఉక్రోషం ఆపుకోలేక, అబ్బో సరసాలకేం తక్కువ లేదు, బోడి చమత్కారాలకి మాత్రం లోటే లేదు, ఒక నగనా నట్రనా, కాపురానికొచ్చి 60 ఏళ్ళయ్యింది, ఒక ముచ్చట అచ్చట, ఒకరొచ్చారనా ఒకరు పోయారనా, ఓ తీర్థమా ఓ శార్థమా. ఆవిడ స్వరం గమకం తగ్గి గద్గదమైంది. మామయ్య నవ్వు కట్టేసి ఒక్క అడుగు వెనక్కి వేశాడు. అసలు నా తలరాత ఇలా అఘోరించింది కానీ ఆ ద్రాక్షారం సంబంధమే కుదిరితే వంకులొడ్రాణం, 6 జతల గాజులు, చంద్రహారం పెడతామన్నారు. కానీ కట్నం వద్దన్నారు. దేనికైనా పెట్టి పుట్టి ఉండాలి. ఇప్పుడేమనుకుని ఏం లాభం? అత్తయ్య ద్రాక్షారం అని మొదలుపెట్టగానే మామయ్య వెనక్కి తిరిగి ఎడం భుజం మీద నుంచి కాశీ తువ్వాలు తీసి ఒక్కసారి దులిపి కుడి భుజం మీద వేసుకొని తొణుకు బెణుకు లేకుండా తాపీగా ఇంటివైపు కదిలాడు. పొడుగాటి తన నీడను నేల మీద తొడుగులాగా లాక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు అప్పదాసు గారు. నేను అనుకోకుండా ఇరుకును పడ్డాను. ఎట్లా బయటపడాలో తోచక అక్కడే నిలబడ్డాను. ఏముందిరా ఇక్కడ బొమ్మలాట, మొగుడు పెళ్ళాలన్నాక అనేకం అనుకుంటాం, దానికి నువ్వు పళ్ళన్నీ ఇకిలించాలా, చిన్న పెద్ద వండక్కర్లే, చూసావుగా సంబడం, ఇహపో అని నన్ను అత్తయ్య గసిరింది. ఓ పిచ్చి చూపు చూసి పరిగెత్తాను. ఊరి నడిబొడ్డున విశాలమైన స్థలం, చుట్టూ ఒత్తుగా పెరిగిన చెట్లు, అందులో గన్నేరులు, గోరింటలు, మునిగోరింటలు, రేగికంప, గచ్చపొదలు, మధ్య మధ్యన ఎత్తుగా నిలబడి పహారా కాస్తున్న సిపాయిల్లా తాడి చెట్లు, వాటి ఆకులకు తేనెపట్లు, మొవ్వల్లో కాకిగూళ్ళు ఉండేవి. కంచెకి ఎర్ర గురివెందలు, కాశీరత్నాలు, శంఖుపూల తీగలు, పూల బఠాణీలు చిత్తవత్తుగా అల్లుకొని పచ్చటి గోడకి రంగవల్లులు దిద్దినట్టే ఉండేది. ఆ పచ్చటి ప్రాకారం మధ్య చిన్న ఒంటి దూలం పెంకుటిల్లు, కొండపల్లి బొమ్మరిల్లా కొలను మధ్య తామర మొగ్గలా ఉండేది. ఆ ఇంట్లో మనుషులు ఇద్దరే అయినా వీధిబడిలా ఎప్పుడూ సందడిగా ఉండేది. ఆ ఇంటి వాళ్ళు సయానా అత్తయ్య మామయ్య కాదు గాని నాకు వేలు విడిచిన వరసలు. అప్పదాసు గారి ఇల్లంటే అందరికీ హడల్, పులిగుహతో సమానం. ఎవరైనా ఇంటికి వెళితే గుమ్మంలోనే ముక్తసరిగా మాట్లాడి పంపేసేవాడు. ఆయన మెట్టు దిగి ఎక్కడికి వచ్చేవాడు కాదు. చాలా నిక్కచ్చైన మనిషి. నన్ను మాత్రం అంత తేలిగ్గా తన కొంపకి రాణిస్తాడా? పచ్చటి పెరడుకి పాడి పశువుకి పొత్తు కుదరదని ఆవుని దూడని మా పోషణలో పెట్టాడు. పాల చెంబుతో దర్జాగా 2 పూటలా వెళ్ళేవాణ్ణి. రోజులో ఇంకో 4 సార్లు అక్కడ చోద్యం చూడటానికి వెళ్ళేవాణ్ణి. వాళ్ళు తిట్టినా తిమ్మినా వెళ్లకుండా ఉండలేకపోయేవాణ్ణి. అక్కడ దొరికే వినోదం ముందు ఆ తిట్లు బలదూర్. అప్పదాసుకి 80 ఏనాడో దాటింది. పై ఇద్దరి కొడుకులు 60వ పడిలోకి వచ్చారు. నూనెలో ముంచి తీసిన ఏకులా ఉన్నాడు. కంటి చూపు కరగలేదు, పంటి పదును తరగలేదు అని ఊరి అరుగుల మీద అనుకుంటూ ఉండేవాళ్ళు. హాయిగా 5 కొడుకులు అందరూ సంపాదించుకుంటూ ఊళ్ళేలుతున్నారు. మనవాళ్ళు మనవరాళ్ళు దూరతంపరగా ఉన్నారు. పోనీ వీళ్ళని పట్టించుకొని వాళ్ళ అంటే అది కాదు. ఈ వయస్సులో ముసలి ఘటాలు రెండు ఇక్కడ ఒంటరిగా ఉండకపోతే ఒక్కోడి దగ్గర 2 నెలలున్నా ఏడాది జరిగిపోతుంది. ఏమిటో చాదస్తం అని మా అమ్మ అప్పుడప్పుడు నాన్నతో అనేది. చాదస్తం అని నువ్వనుకుంటున్నావు, ఎవడి రుచి బతుకులు వాడివి. ఎంత కొడుకులైతే మాత్రం అకారణంగా ఇంకోళ్ల మీద వాలిపోకూడదు.
అయినా అంతా ఈశ్వరేచ్ఛ, గాలి నీళ్లు ఎక్కడ ప్రాప్తమో అక్కడ అని మా దాసుబావ అంటాడు అనేవాడు మా నాన్న. నేను పుట్టి బుద్ధెరిగి 15 ఏళ్ళు. నీరుకావి అంగోస్త్రం పైన ఎర్రటి కాశీ తువ్వాలు తప్ప ఒంటి నిండా బట్ట కడితే మావయ్య ఎట్లా ఉంటాడో నేనెరగా. అత్తయ్య కాశీపోసి చీర కట్టుకొని ముక్కుకి ఎర్రరాయి బేసరి, కాళ్ళకి వెండి కడియాలు, అందెలతో వయసు మళ్ళిన గౌరీదేవిలా ఉండేది. మామయ్య మాత్రం ముసలి జింకకి చీర కట్టినట్టున్నావే అమ్మీ అని రోజుకోసారైనా తిట్ల తలంటి పోయించుకునేవాడు. వాళ్ళ అబ్బాయిల పేర్లు తమాషాగా ఉంటాయి. కృష్ణ, కేశవ, గోవింద, మాధవ, నారాయణ వరుసగా. ఆ పేర్లేంటి మామయ్య అని నేను అడిగితే, మామయ్య నవ్వి, మొదటివాడికి కృష్ణ అని ముద్దుగా పెట్టా. ఏడాది తిరగకుండా ఇంకోడు. మీ అత్తయ్య వైఖరి చూస్తే ఇదేదో పుచ్చపాదు తీరుగా ఉందని అనుమానం వచ్చిందిరా. ఇహ ఏటేటా పేర్ల కోసం ఎక్కడ వెతుకుతాంలే అని భగవంతుడి మీద భారం వేసి కేశవనామాలు అందుకున్నా. నా బిడ్డలు వెర్రిపుచ్చలు కాదు, రత్నమాణిక్యాలు మురిపెంగా నిష్ఠూరమాడేది అత్తయ్య.